ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు గారికి, గన్ని వీరాంజనేయులు గారికి, కూటమి చంద్రబాబు నాయుడు గారికి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జనసేన తరఫున నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా బొమ్మిడి సొసైటీ పరిధిలో రైతులందరూ ఒక సుమారు 6 సంవత్సరాల నుంచి ఎరువులు అవి ఇబ్బంది పడుతున్నారు బాగా. అంతకుముందు మేము చేసినప్పుడు ఎప్పుడు ఎరువులకు కానీ రుణాలు కానీ సకాలంలో ఇవ్వటం అన్నీ జరిగాయి. ఇప్పుడు అన్నీ వీళ్ళు వచ్చిన తర్వాత ఈ గత 6 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు వారు పరిపాలించిన 5 సంవత్సరాల్లో ఎరువులు కానీ రుణాలు కానీ ఏమి ఇవ్వకుండా రైతులు చాలా ఇబ్బంది పెట్టేశారు. ఇప్పుడు మేము మళ్ళీ పూర్వవైభవం, ఈ సొసైటీకి పూర్వవైభవం తీసుకురావాలని దాంతో నాకు నా సాయశక్తులా కృషి చేస్తాను. అలాగే నాకు ఈ పదవి ఇచ్చినటువంటి ధర్మరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, చేబ్రోలు సొసైటీ అధ్యక్షులు రవిశంకర్ గారికి, మన ఎమ్మెల్యే బ్రదర్ భీమరాజు గారికి, వాసురాజు గారికి, అయ్యప్ప ఏఎంసీ చైర్మన్ అయ్యప్ప గారికి, వాసిరాజు గారికి, ప్రభు గారికి నా కృతజ్ఞతలు. చుట్టుపక్కల అదే మా సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాల రైతులందరూ నాకు కృతజ్ఞతలు తెలుపుతూ వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
బొమ్మిడి సొసైటీ బ్యాంక్ చైర్మన్గా ఎంపికైనటువంటి మా మైలవరపు గోపాలకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన తండ్రి గారి కాంచి కూడా ఈ సొసైటీని మేళవరపు జయరామారావు గారు ఎంతో అభివృద్ధి పదంలో నడిపించారు. ఆయన కూడా 2 సంవత్సరాలు 2 పట్లు ఇంతకుముందు కూడా 10 సంవత్సరాలు సొసైటీ బ్యాంకుగా ఉండి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఎరువుల కొరత ఉందంటే ఈ గ్రామానికి చుట్టుపక్కల సొసైటీ పరిధిలో ఉన్న గ్రామానికి ఎప్పుడూ కూడా ఎరువుల కొరత అనేది మా రైతులు చూసిన సందర్భం లేదు. ఏదైతే లాస్ట్ 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో దాదాపుగా ఎరువులకి అంటే అన్ని రకాలుగా కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అలాగే ఈ సొసైటీ ఆయన ఎప్పుడైతే కొద్దిగా బయటికి వెళ్ళారో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా మాకు అవకాశం లేదు కాబట్టి సొసైటీ బ్యాంక్ నుంచి కూడా రైతులు కూడా ఒక అహపోహ పెట్టుకొని అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ లోన్లు కూడా వెనక్కి తీసుకుని వెళ్ళిపోతున్నారు, డిపాజిట్లు. ఇలాంటి మరీ మరీ జరగకుండా అలాగే వరకు మన గోపాలకృష్ణ గారు ఇక్కడ మాకు అందరికీ కూడా కళ్యాణ మండపం ఇబ్బంది అవుతుందని అప్పుడు చేస్తానికి శతవిధాల ప్రయత్నం చేశారు. కొన్ని కారణాల వల్ల అది ఆగింది. రాబోయే రోజుల్లో మా గ్రామానికి కూడా ఆ అవకాశం కల్పించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇప్పుడు కనీసం రైతులకి యూరియా కొరత అలాంటిది అలాంటిది ఇంకా మా కృష్ణ గారు వచ్చారంటే మేము చూడక్కర్లేదు. రైతులు కూడా ఎన్నో రకాలుగా ఆయన మీద ఆశలు పెట్టుకున్నారు. కాబట్టి ఇంకా అనేక రకాల అభివృద్ధి చేసి సొసైటీని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాము.
ఉంగుటూరు మండలం బొమ్మిడి సొసైటీ అధ్యక్షులుగా శ్రీ మైలవరపు గోపాలకృష్ణ గారిని నియమించినందుకు పచ్చమట్ల ధర్మరాజు గారికి మా ధన్యవాదాలు.
ప్రెస్ మీట్.
అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మా ధన్యవాదాలు.